Hi friends, welcome to our channel. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి అందరికీ ఉపయోగపడేది అనమాట. ఇప్పుడు చిన్న పిల్లలకి అందరికీ gavada billalu వస్తున్నాయి కదా, వీటిని చంపల వాపులు అంటారు, mumps అని కూడా అంటారనమాట. చూడండి మా బాబుకి ఎట్లా వచ్చాయి. కొంతమందికి అయితే అసలు మాట్లాడటానికి కూడా రాదనమాట, అంత హెవీగా వస్తూ ఉంటాయి ఇవి. ఇవి కొంతమందికి అయితే బాగా పెయిన్ కూడా వస్తాయి అన్నమాట. వీటిని న్యాచురల్గా మనం ఇంట్లోనే ఎలా తగ్గించుకోవాలో చూద్దాము. పూర్వం నుండి దీన్ని ఇంట్లోనే తగ్గించుకుంటూ ఉంటారండి. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ పెరిగాక వీటికి మెడిసిన్ అవి వచ్చాయి. కానీ కాకపోతే మనం న్యాచురల్గానే ఎలా తగ్గించుకోవాలో చూద్దాము. దీనికోసం అవిసాకు అయితే తీసుకోవాలి. ఈ అవిసాకు అనేది చాలా ఏరియాస్లో అయితే అంతకుముందు దొరికేది, ఇప్పుడు చెట్లన్నీ కొట్టేయటం వల్ల కొంచెం రేర్గా దొరుకుతుందన్నమాట. ఈ అవిసాకు కోసం మా హస్బెండ్ కూడా నాలుగైదు ఊర్లు అయితే తిరిగి వచ్చారనమాట. ఈ అవిసాకుని ఇట్లాగా వలుచుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. ఇందులోనే కొంచెము పసుపు అలాగే బియ్యం కానీ బియ్యం పిండి కానీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని పిల్లలకి ఎక్కడైతే వాపు ఉందో అక్కడ రాయాలి. ఇది రాయటం వల్ల ఏంటంటే వాపు అనేది లాగేస్తుంది, అలాగే చల్లగా కూడా ఉంటుంది. పిల్లకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మా బాబు ఏంటంటే రాస్తుంటే రాయించుకోవట్లేదు అనమాట. ఇంకా ఫోన్ పెట్టి అయితే రాశాను. మనం ఇది రాసిన తర్వాత బొట్టు అయితే పెడతాము. ఇది కూడా ఒక రకంగా అమ్మవారిలాగా అనమాట. మనకి ఇప్పుడు దద్దు అట్లా పోస్తుంది కదా అమ్మవారిలాగా అట్లా అనమాట. అందుకని చెప్పేసి సాంబ్రాణి పొగ అయితే వేసుకోవాలి. ఈ ఆకునైతే మనం మార్నింగ్ ఈవినింగ్ అయితే రాయాలి. ఇది ఎక్కువసేపు ఉంచుకుంటే ఏంటంటే త్వరగా తగ్గుతుంది. ఇక్కడ మనం పెట్టినప్పుడైతే తడి తడిగా ఉంటుంది కదా, ఇది కొంచెం వడబడిపోయి ఎండిపోయినట్లు ఉన్నప్పుడు కడిగేస్తే బాగుంటుంది. కాకపోతే చిన్నపిల్లలు ఏంటంటే చిరాగ్గా ఉండి తీస్తూ ఉంటారు. మా బాబు అయితే ఒక వన్ అవర్ అట్లా ఉంచి తీసేసాడు, ఏడుస్తున్నాడు అని చెప్పి కడిగేశాను. కొంతమందికి ఫీవర్ అట్లా వస్తుంది కాబట్టి పారాసిటమాల్ సిరప్ తాపించవచ్చు, ఏం కాదనమాట. మా బాబుకి ఏంటంటే వచ్చిన రోజు నైట్ వచ్చింది, తర్వాత రాలేదు. ఇంక ఈవినింగ్ వద్దని చెప్తా ఉంటే ఇంక నేనైతే గంధం అయితే రాశాను. గంధం కూడా రాయొచ్చు. ఈ అవిసాకు దొరకని పక్షంలో ఇట్లా గంధం రాసుకోవచ్చు అనమాట. ఇది కొన్ని ఏరియాల్లో అయితే ఇట్లా ఫాలో అవుతారు, కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే వేరేలాగా ఫాలో అవుతారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా మామయ్య తీసుకొచ్చారనమాట ఈ అవిసాకు అనేది వేరే చోట. తను కూడా నాలుగైదు ఊర్లు అయితే తిరిగి అయితే తీసుకొచ్చారు. ఆ పిల్లలకి అందరికీ ఎక్కువ ఉండటంతో ఎక్కడో ఒక చెట్టు ఉంటుందంటే అది కూడా అందరూ కోసుకొని వెళ్ళిపోతున్నారంట. పైన ఎక్కడో ఉంటే తీసుకొచ్చారు. చూడండి ఇప్పుడు మళ్ళీ దీన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. పసుపు అలాగే బియ్యం పిండి వేసి చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందనమాట. దీన్ని మనం మార్నింగ్ ఈవినింగ్ స్టోర్ చేసుకొని రాసుకోవచ్చు అనమాట. చూడండి ఇంక తనకి చిరాకుగా ఉందని చెప్తే ఇంకా ఇలా టవల్ అయితే కట్టి ఇంకా రాస్తున్నాను.
పిల్లలకైతే ఇట్లాగా త్రీ డేస్ అయితే స్నానం కూడా చేయించకూడదు, ఒళ్ళు తుడవాలన్నమాట. బయటికి పిల్లలకు కూడా పంపించొద్దు, ఎందుకంటే ఇది త్వరగా స్ప్రెడ్ అవుతుందన్నమాట పిల్లలకి. అందుకని చెప్పి నేనైతే ఇంకెక్కడికి పంపించలేదన్నమాట, నేను ఇంట్లోనే ఉంచాను. ఇట్లాగా రోజు మార్నింగ్ ఈవినింగ్ సాంబ్రాణి పొగ అయితే కంపల్సరీగా వేయాలి. మీకు ఒకవేళ ఈ అవిసాకు దొరకని పక్షంలో అయితే గంధం అయితే రాయండి, బాగా గంధం రాసి బొట్టు అయితే పెట్టండి. ఇంకా నేనైతే నైట్ పడుకునేటప్పుడు అయితే గంధం రాస్తున్నాను, డే టైం ఇట్లా రాసాను. త్రీ డేస్ అయితే తగ్గిపోయిందనమాట, ఇంకా కొంచెం లైట్గా ఉంది. థర్డ్ డే ఇట్లా స్నానం చేసిన తర్వాత మజ్జిగతోటి ఇట్లాగా వారులాగా పోసి మజ్జిగ అట్లా చల్లాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇంకా సాంబ్రాణి పొగ అది బాగా వేయాలన్నమాట పిల్లలకి, ఎందుకంటే ఈ చంపల వాపులు అనేది కూడా అమ్మవారిలాగా అనమాట. అందుకని అమ్మవార్లకి చంప ఇలా సాంబ్రాణి పొగ అయితే వేస్తూ ఉంటాము కదా. మా బాబుకు నేను ఇది స్వామి అమ్మ అని చెప్పాను, అందుకని చెప్పేసి దండం పెట్టుకుంటున్నాడు అనమాట. చక్కగా అయితే రాయించుకున్నాడు. త్రీ డేస్కి అయితే నొప్పి అయితే తగ్గింది, కానీ కొంచెం వాపు అయితే ఉందన్నమాట. ఇది four five to seven days అయితే ఉంటుంది. కొంతమంది పిల్లలకైతే బాగా ఎక్కువ వస్తుంది, వాళ్ళకైతే ఫిఫ్టీన్ డేస్ కూడా ఉంటుంది. మా బాబుకైతే మరీ అంత ఎక్కువ రాలేదు, తనకి పెయిన్ కూడా అంత అనిపించలేదు అనమాట. అందుకని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. కొంతమంది పిల్లలకైతే ఫుడ్ తినేటప్పుడు చాలా నొప్పి ఉంటుంది, గొంతు గుటక వేసేటప్పుడు అట్లాగా. తనకి ఏంటంటే కొంచెమే ఉండటం వల్ల అంత ఎక్కువ అయితే ఇబ్బంది పెట్టలేదు. త్రీ డేస్కి అయితే చాలా వాటికి తగ్గిపోయింది, ఫైవ్ డేస్కి పూర్తిగా తగ్గిపోతుంది.